ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏపీ క్యాబినెట్లో మంత్రులు వీళ్లే. రేపు ఇక ప్రమాణ స్వీకారం జరుగుతున్న సమయంలో ఏపీ క్యాబినెట్లో మంత్రులు అయితే కనుక ఫైనల్ అయ్యారని చెప్తున్నారు. చంద్రబాబు పవన్ నిర్ణయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు క్యాబినెట్లో మంత్రులుగా ఎవరుంటారనేది ఎవరెవరుంటారనే దానిపై ఉత్కంఠకు మరికొన్ని గంటల్లో తెరపడబోతోంది. ఈసారి కూటమిలో భాగస్వాములుగా ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి మంత్రి పదవులు కోరుకుంటున్న వారి జాబితా అయితే భారీగానే ఉందని చెప్తున్నారు. అయితే సామాజిక సమీకరణాలతో పాటు విధేయత, ఇతర అంశాల ప్రాతిపదికగా ఇప్పటికే పలువురు పేర్లను అయితే ఎంపిక చేసినట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు క్యాబినెట్లో టీడీపీతో పాటు జనసేన, బీజేపీ మంత్రులు కూడా చోటు కల్పించాల్సి ఉంది. దీంతో ఇరు పార్టీల ప్రతినిధులతో ఇప్పటికే జరిపిన చర్చల్లో దాదాపు ఖరారైన పేర్లైతే ఇలా ఉన్నాయి. మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులకు క్యాబినెట్లో చోటు కల్పించేందుకు అవకాశం ఉంది. దీంతో టీడీపీ నుంచి పంతొమ్మిది లేదా ఇరవై మంది మంత్రులు ఉండబోతున్నారు. జనసేనకు మూడు నుంచి నాలుగు మంత్రులు, బీజేపీకి ఒకటి లేదా రెండు మంత్రుల అవకాశం దక్కబోతోందంటున్నారు. టీడీపీ నుంచి మంత్రులుగా ఖరారైనట్టుగా చెబుతున్న వారి పేర్లలో సీఎం చంద్రబాబుతో పాటు అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడు, కళా వెంకట్రావు, గంటా శ్రీనివాస్, వంగలపూడి అనిత, పితాని సత్యనారాయణ, నిమ్మల రామానాయుడు, రఘురామకృష్ణంరాజు, బోండా ఉమ, కన్నా లక్ష్మీనారాయణ, నక్కా ఆనందబాబు, అలాగే కొల్లు రవీంద్ర, గొట్టిపాటి రవి, డోలా బాల వీరాంజనేయ స్వామి నారాయణ, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, పయ్యావుల కేశవ్, కాల్వ శ్రీనివాసులు, అలాగే ఎన్ఎండి ఫరూక్, మాధవిరెడ్డి పేర్లు ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. ఇక అలాగే జనసేన నుంచి మంత్రి పదవుల్లో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, కొణతాల రామకృష్ణ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అలాగే బీజేపీ నుంచి సుజనా చౌదరి, కామినేని శ్రీనివాసులు ఒకరు, సత్యకుమార్, అలాగే వారితో పాటుగా పంచకర్ల రమేష్, బాలరాజు పేర్లు వినిపిస్తున్నాయి. ఇవాళ వీరి పేర్లపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.